శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతి పండుగ గురించి, దాని విశిష్టత గురించి తెలుసుకుందాము. హిందువులు జరుపుకునే పండుగలలో సంక్రాంతి ఒకటి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఈ పండుగను చాలా బాగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగను సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు జరుపుకుంటారు. సంక్రాంతి పండుగను మకర సంక్రాంతి అని కూడా పిలుస్తారు. ఈ పండుగ ఎక్కువగా పల్లెటూళ్ళలో జరుపుకుంటారు. ఈ పండుగ రోజు భోగి మంటలు, పిండి వంటలు, ముగ్గుల పోటీలు, గాలిపటాలు ఎగురవేస్తారు. ఈ పండుగను మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. మొదటి రోజు భోగి, రెండో రోజు మకర సంక్రాంతి, మూడో రోజు కనుమ. భోగి రోజు చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తారు. పండుగ రోజు రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతారు. మకర సంక్రాంతి లేదా సంక్రాంతి భారతదేశంలో హిందూ పండుగలలో వచ్చే అత్యంత ప్రముఖమైన పండుగ. ఈ సంక్రాంతి పండుగ రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే ఈ పండుగ సూర్యుడికి అంకితమని చెబుతూ ఉంటారు. సంక్రాంతి నుండి ఉత్తరాయణం పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రోజు నుండి సూర్యుడు ఉత్తర దిశగా పయనమవుతాడు. ఇక ఈ సంక్రాంతి పండుగ రోజు భక్తులు పవిత్ర నదీ స్నానాలు ఆచరిస్తారు. తద్వారా వారి వారి పాపాలు హరిస్తాయని విశ్వాసం. ఏడాదికి ఒకసారి వచ్చే ఈ పెద్ద పండుగ జరుపుకునేందుకు ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు తమ సొంత ఊళ్ళకు చేరుకుంటారు. కొత్త పంట చేతికంది రైతులకు ఎంతో ఆనందాన్నిచ్చే పండుగ సంక్రాంతి. ఈ రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నల్ల నువ్వులను ఒంటికి, తలపైన పూసుకొని స్నానం చేస్తారు. ఈరోజు శివుణ్ణి నేతితో అభిషేకిస్తే సకల భోగభాగ్యాలు కలుగుతాయి. ఈరోజు పితృదేవతారాధన కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. నువ్వుల నూనెతో ఈరోజు దీపాలు వెలిగిస్తే దారిద్ర్యం తొలగి అభిష్టాలు సిద్ధిస్తాయి. అరిసెలు, సకినాలు, మిఠాయిలు, నువ్వులు పిండితో చేసిన పదార్థాలు ఈ పండుగకు ప్రత్యేకమైన వంటకాలు. సాయంత్రం సమయంలో బొమ్మలు చక్కగా అలంకరించి బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.